రామాపురంలో వరదయ్య అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పుడే వాడికి నా అనే వాళ్ళు దూరం అవ్వడంతో ఊరి వాళ్లే అతనిని పెంచి పోషించారు. అందుకే అతను పెరిగి పెద్ద అయినా ఊర్లో వారందరూ చెప్పే పనులు చేసేవాడు. ఊరిలో ప్రతి ఒక్కరికి తలలో నాలుకలాగా ఉండేవాడు. ఊర్లో వారందరికీ కూడా వరదయ్య అంటే అమితమైన ప్రేమాభిమానాలు చూపించేవారు. ప్రతి నెల సింహపురిలో జరిగే సంతకు వెళ్ళి పిల్లలకు కావలసిన ఆట వస్తువులు, ఇతరత్రా సామానులు గ్రామస్తుల కోరిక మేరకు తెచ్చేవాడు. ప్రతి నెల మాదిరిగానే ఆ నెల కూడా సంతకు వెళుతూ అందరికీ ఏమేమి కావాలో తెలుసుకున్నాడు. సంతకు వెళుతున్న వరదయ్యని చూసి గ్రామాధికారి శరభయ్య,
ఒరేయ్, ఎవరికి ఏం కావాలో వాళ్లే సంతకు వెళ్ళి కావలసిన సరుకులు తెచ్చుకుంటారు కదా, నీకెందుకురా శ్రమ?
చిన్నప్పుడే నా అమ్మా నాన్నలు చనిపోతే నన్ను అనాథగా వదిలేయకుండా ఊరు మొత్తం నన్ను కన్నబిడ్డలా పెంచారయ్యా. అందుకే అందరూ నా వాళ్ళే. అందరి పనులు చేయటం నాకు ఇష్టం.
నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుందిరా. సంత నుండి చీకటి పడకముందే వచ్చేయి.
ఎంత రాత్రి అయినా అడవి దారి నాకు కొట్టిన పిండి. ఈరోజు ఎప్పుడూ లేనిది నాకు కొత్తగా చెబుతున్నారేమిటి?
అది కాదురా, మన అడవి దారిలో మర్రి చెట్టు దగ్గర రాత్రి అయితే ఈ మధ్య కొత్తగా ఒక భూతం తిరుగుతుందని మంత్రాల మరిడయ్య చెప్పాడు. నువ్వు జాగ్రత్త రోయ్.
మీ పిచ్చిగాని అయ్యగారు, ఈ రోజుల్లో భూతాలెక్కడున్నాయి? భూతాల పేరుతో ఆ మంత్రాల మరిడయ్య వ్యాపారం చేయడానికి కట్టుకథ అల్లి ఉంటాడు.
కట్టు కదో నిజమో ఏది ఏమైతేనేం, మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది. చీకటి పడకముందే మన ఊరు వచ్చేయి.
సంతకు బయలుదేరిన వరదయ్యకు అవ్వ గుర్తు వచ్చింది. ఆ అవ్వే వరదయ్యను అమ్మలా ఆదరించింది. ఆమెను అమ్మమ్మ అని ఆప్యాయంగా పిలిచేవాడు. అవ్వకు ఒక మనవరాలు ఉంది. సంతకు వెళ్ళినప్పుడల్లా అవ్వ మనవరాలి కోసం చెప్పే వస్తువులు తెచ్చి ఇచ్చేవాడు. వరదయ్య అవ్వ ఇంటికి వచ్చాడు.
అవ్వా, అవ్వా!
అవ్వ ఇంట్లో లేదు, ఏదో పనిమీద బయటికి వెళ్ళింది.
సరే, నేను సంతకు వెళ్తున్నాను. నీకేమన్నా వస్తువులు కావాలంటే చెప్పు.
నాకు ఏం కావాలో నాకన్నా మా అవ్వకు బాగా తెలుసు. అవ్వ వచ్చే వేళయింది. కొంచెంసేపు ఉండండి.
దారిలో అవ్వను నేను కలుసుకుంటాను. ఎదురు చూస్తే సమయం మించిపోతుంది.
మనవడా, సంతకెళ్తుండావా?
అవును అవ్వా, సంతకు వెళ్తున్నాను. అందరినీ ఏం కావాలో అడిగాను. నిన్ను అడుగుదామంటే నువ్వు కనబడలేదు. నీకు ఏం కావాలో చెప్పు.
మా నాయనే, ఎవరికేం అవసరం వచ్చినా ముందుంటావు. సంతకు వెళితే నా మనవరాలికి ఒక అద్దం తీసుకురా నాయనా.
సరే అవ్వా, తప్పకుండా వచ్చేటప్పుడు మీ మనవరాలికి అందం చూసుకోవడానికి అద్దం తెస్తాను
చెప్పి ముందుకు వెళ్ళాడు వరదయ్య. దారిలో అడవి మార్గం దాటాడు. సంతకు చేరాడు. ఒక్కొక్క దుకాణానికి వెళ్ళి ఊర్లో వారు అడిగిన వస్తువులు కొని ఒక మూటలో వేసుకున్నాడు. దానిని నెత్తిమీద పెట్టుకుని కొంత దూరం ముందుకు వెళ్ళి,
అర్రే, అవ్వ మనవరాలి కోసం అద్దం మర్చిపోయాను
అనుకుంటూ రకరకాల అద్దాలు వేలాడదీసిన ఒక దుకాణం ముందు ఆగాడు.
రండి బాబు రండి, రంగురంగుల అద్దాలు, నగిషీలు చెక్కిన అద్దాలు, పడుచువాళ్ళు చూసుకునే అద్దాలు, మీ అందం రెట్టింపు చేసే అద్దాలు.
ఒక మంచి అద్దం ఇవ్వు. దీని ధర ఎంత?
ఎంతో కాదండి, 10 వరహాలే. ఇది మామూలు అద్దం కాదు. ఆ నగిషీలు చూడండి, దానికి ఎన్ని వరహాలైనా ఇవ్వచ్చు.
అంగడివాడితో బేరమాడి నగిషీలు చెక్కిన ఒక అద్దాన్ని కొన్నాడు. దానిలో ముఖం చూసుకుని తృప్తిగా తలాడించి సంచిలో వేసుకున్నాడు. సంచిలో చాలా వస్తువులు ఉండడంతో అది బరువెక్కింది. ఆ సంచిని భుజం మీదేసుకుని రామాపురం తిరిగి బయలుదేరాడు. దారిలో సింహపురి సంతలో పరిచయమైన మిత్రుడు గోపయ్య కనిపించాడు.
వరదయ్య, సంతకు మా ఊరు వచ్చి నన్ను కలవకుండానే వెళ్తున్నావే.
అది కాదు గోపయ్య, ఈసారి సంతకు వచ్చినప్పుడు మీ ఇంటికి వస్తాను. ఇప్పుడు సమయం లేదు. చీకటి పడకముందే మా ఊరు వెళ్ళిపోవాలి.
అవును, రాత్రి అవుతుంది. ఆ అడవి దారిలో పోవటం అవసరమా? ఈ రాత్రి మా ఇంట్లో ఉండి పొద్దున్నే మీ ఊరు వెళ్ళొచ్చు కదా. అదీగాక అడవి దారిలో ఒక భూతం తిరుగుతుందని మా ఊరిలో అనుకోవటం విన్నాను. అందుకే ప్రయాణం మానుకో.
గోపయ్య, నీ అభిమానానికి ధన్యవాదములు. ఇవన్నీ పుకార్లే, నేను వాటిని నమ్మను. వస్తాను మిత్రమా
అంటూ రామాపురం వైపు నడక సాగించాడు. చీకట్లు ముసురుతుండడంతో వడివడిగా నడుస్తున్నాడు. అడవి మధ్యకు చేరాడు వరదయ్య. భూతం విషయం గుర్తుకు రాగానే కొంచెం కంగారు పడ్డాడు. వరదయ్య స్వతహాగా ధైర్యవంతుడే. అందుకే తన భయాన్ని బయటికి కనిపించకుండా వేగంగా నడవసాగాడు. మర్రి చెట్టు వచ్చింది. ఇంతలో ఎదురుగా ఒక ఆకారం గాల్లో ఎగురుతూ,
ఇక్కడ భూతం తిరుగుతుందని కొందరు పని కట్టుకుని ప్రచారం చేశారు. దాని దెబ్బతో ఇటువైపు జనం రావడం మానేశారు. అయినా నువ్వు ధైర్యంగా వచ్చావు. చాలా రోజులకి ఒక మనిషిని చూస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది.
నాకు చాలా సంతోషంగా ఉంది. భూతం తిరుగుతుంది వెళ్ళొద్దు అన్నా నిన్ను చూద్దామని వచ్చాను.
నన్ను చూసి నీకు భయం వేయటం లేదా? చాలా రోజులైంది మనిషిని తిని. నిన్ను తిని నా ఆకలి తీర్చుకుంటా.
నీకెందుకు భయపడాలి? నువ్వు భూతానివి అయితే నాకేంటి? నాకు పని ఉంది. మర్యాదగా నా దారికి అడ్డులే.
ఏ మనిషి, నేనంటే నీకు నిజంగా భయం లేదా, లేక నటిస్తున్నావా?
వరదయ్యకు వెంటనే ఒక గొప్ప ఆలోచన వచ్చింది. వచ్చిందే తడవు
నీలాంటి 100 భూతాలు వచ్చినా నాకు భయం లేదు. మర్యాదగా నా దారికి అడ్డు తొలగు
అన్నాడు సంచిని గట్టిగా పట్టుకుంటూ. వరదయ్య తనను లెక్క చేయకపోవడంతో భూతానికి కోపం వచ్చింది.
నేను ఇప్పుడే నిన్ను మింగేస్తాను
అంటూ మీదకు దూకబోయింది భూతం. వెంటనే వరదయ్య,
హే భూతమా, నీలాగా మిడిసి పడుతున్న భూతాన్ని ఇప్పుడే ఈ సంచిలో బంధించి తీసుకుపోతున్నాను. నువ్వు అలాగే ప్రవర్తిస్తే నిన్ను కూడా బంధించి తీసుకెళ్తాను.
భూతం ఈసారి కొంచెం భయపడింది. నెమ్మదిగా,
ఏది ఆ భూతాన్ని చూపించు, నిన్ను నమ్ముతాను.
వెంటనే వరదయ్య సంచిలో నుండి అవ్వ మనవరాలి కోసం కొన్న అద్దం భూతం చేతికి ఇచ్చాడు. అద్దంలో తన ముఖాన్ని చూసుకున్న భూతం అద్దంలోని తన ప్రతిబింబాన్ని నిజంగా మరో భూతంగా భావించి,
ఓ మనిషి, అహంకారంతో ఏవో అన్నాను. దయచేసి నన్ను క్షమించి వదిలేస్తే మళ్ళీ ఈ ఛాయలకు కూడా రాను
అంటూ వరదయ్యని భూతం వేడుకుంది. భూతం తనని చూసి భయపడటం గమనించిన వరదయ్య,
క్షమించాను. మరలా ఈ గ్రామ ఛాయలకు వచ్చావో నిన్ను బంధించి భూస్థాపితం చేస్తాను. జాగ్రత్త.
అయ్యా, నన్ను క్షమించావా? నీ పెద్ద మనసుకు దండాలయ్యా. ఇక ఈ ఛాయలకే కాదు, అసలు ఈ దేశంలోనే ఉండను. నన్ను నమ్మయ్యా.
భూతం బ్రతుకు జీవుడా అనుకుంటూ గాలిలోకి ఎగిరి మాయమైపోయింది. వరదయ్య క్షేమంగా రామాపురం చేరాడు. రామాపురం ప్రజలు భూతం బాధ తప్పిపోయినందుకు సంతోషించారు. వరదయ్య ధైర్య సాహసాలను ఎంతో మెచ్చుకున్నారు.
నా మనవరాలు అద్దం దెమ్మంది కాబట్టి ఆ భూతాన్ని బురిడి కొట్టించావు. నీ జీవంలో నా మనవరాలు పాత్ర ఉంది.
వరదయ్యా, నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యత మాదే కాబట్టి అవ్వ మనవరాలిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు.
గ్రామస్తుల ఆశీస్సులతో అవ్వ మనవరాలిని వివాహం చేసుకుని వరదయ్య సంతోషంగా జీవించాడు. సమయస్ఫూర్తి, తెలివితేటలు ఉంటే ఎటువంటి గడ్డు పరిస్థితుల నుండైనా బయటపడవచ్చు. గోరంత ఉపాయం కొండంత అపాయాన్ని తొలగిస్తుంది.